హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చూసారా, మల్లెపువ్వు అయితే నిన్న మొగ్గలా ఉందండి. నిన్నైతే కోయడం మర్చిపోయాను. మార్నింగ్ వచ్చి అయితే చూస్తే మంచిగా విచ్చుకుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ ఒక్క చెట్టుకే కాదండి, ఇంకా మల్లెపూల చెట్లు అన్నిటికీ కూడా మంచిగా మొగ్గలు వస్తున్నాయి. ఏంటోని మొన్న అయితే బాగా హార్డ్ ప్రూనింగ్ చేస్తాను కదండి, మంచిగా పువ్వులు వస్తున్నాయి. నిన్నైతే కొంచెం వర్క్ ఉంది కదండి, వరలక్ష్మి వ్రతం పనులు అయితే చేసుకుంటున్నాను. దానివల్ల అయితే అసలు పువ్వులు కాదు కదా, మొక్కలు కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు నేను. అలాగే మన కర్బూజా వేసిన టబ్బులు అయితేనండి, కర్బూజా మొక్కలు అన్నింటినీ తీసేసానండి. ఇంకా పురుగులు ఏవో పట్టేసినాయి, ఇంకా దానికి ఇంకా కాయలు వచ్చే స్టేజ్ అయితే లేదు. ఇంక తీసేసి ఈ ఆనప పాదునైతే డెవలప్ చేద్దాం అనుకుంటున్నానండి. దీన్ని నేల మీద పాకించేద్దామని అయితే కిందన పెట్టేశాను మొత్తం తీసేసి. అలాగే పక్కన కొంచెం టబ్బు పెద్దది కదండి, కొంచెం ఖాళీ ఉందని చెప్పి రెడ్ బెండకాయ పెట్టుకున్నానండి. సీడ్స్ రెడ్ బెండ ఒకటైతే వచ్చింది. నేను ఫోర్ సీడ్స్ పెట్టాను, ఇంకా రాలేదు మిగతావి. అలాగే దొండపాదు టబ్బులో అయితేనండి బాగా మంచిగా మంచి తీగలైతే వచ్చేసింది చూడండి, ఎన్ని తీగలు వచ్చేసిందని. అలాగే ప్రతి ఆకు పక్కన కూడా కాయలు అయితే వచ్చేస్తున్నాయి. ఒకసారి దొండగా ఆ పువ్వునైతే చూడండి, వైట్ కలర్లో ఎంత ఫ్రెష్గా, ఎంత అంటే మైండ్ అంత ప్లెజెంట్ కలర్ కదండి వైట్ అంటేనే, అంత బాగుంది నిజంగానే. ఆల్రెడీ ఇక్కడ చూడండి దొండకాయ ఇలా తాళ్ళు అయితే కట్టేసుకున్నానండి. నాకు గడ్డి గులాబీ మొక్కలు చిన్న చిన్న స్టెమ్స్ అయితే దొరికినాయండి. అవన్నీ తెచ్చుకుని ఇలాగా గులాబీ మొక్కల పక్కన కొంచెం ప్లేస్ ఉంటే అందులో పెట్టుకున్నాను. ఇక్కడైతే పింక్, డార్క్ పింక్, దాని పక్కనే వైట్, దాని పక్కనే వచ్చి ఎల్లో కలర్ అనేది మూడు కూడా మూడు కూడా నాకు చాలా ఇష్టమైన కలర్స్ అని చెప్పాను. ఒక పక్కన అలా ఉండాలి చూడాలని చెప్పని అయితే సెట్ చేసుకున్నానండి. వైట్ అయితే మహా దారుణం అండి, ఇంకా చాలా అంటే చాలా పూలు పోస్తుంది. ఇవాళ అయితే తక్కువ వీటికి చెప్పాలంటేని. ఇంకా ఎందుకో ఎండ లేదు ఇక్కడ సరిగ్గానే పూయలేదు, ఇవి ఎండకి ఎక్కువ విచ్చుకుంటాయి. అలాగే నేను కాస్మోస్ ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ అయితే కొని తీసుకొచ్చేసాను కదండి. చూడండి, ఇది వైలెట్ కలరు పింకో మరి ఈ కలర్ అయితే వచ్చింది. ఇంకా మొగ్గలు ఉన్నాయి, మిగతా చెట్లకి ఏ కలర్లో వస్తాయో చూడాలి. మల్టీ కలర్స్ అండి ఇవి. మల్టీ కలర్స్లో అయితే ఒక్క ఫ్లవర్ అయితే వచ్చింది, మిగతా వచ్చినప్పుడు చూపిస్తాను. రెడ్ తోటకూర అండి. దీనికోసం అయితే ఒక చిన్న విషయం చెప్పాలి. ఇక్కడ ఈ సీడ్స్ నేను కొనలేదు, అసలు నాకు ఇక్కడ కాకినాడలోనే సరిగ్గా దొరకట్లేదండి. ఏంటంటే నేను ఇక్కడ Kakinada garden group, happy garden group అని చెప్పి ఒక గ్రూప్లో జాయిన్ అయ్యానండి, ఒకరి ద్వారా తెలిసిన ద్వారానే. మనందరికీ సుపరిచితులే టీ అప్పారావు గారు అండి, అంటే టమాటో అప్పారావు గారు. ఆయన టమాటోని పండించడంలో ఒక ప్రపంచాన్ని సృష్టించారండి. ఆయన ఈ ఈ హెచ్డి గార్డెన్ దీనికి అడ్మిన్ అండి, ఆయన చూసుకుంటారు. ఆయనకు ఒక మెసేజ్ పెట్టి ఇలా అడ్రస్ పెడితేనండి గ్రూప్లో ఉన్నానని చెప్తే నాకైతే హైదరాబాద్ నుంచి అయితే సీడ్స్ పంపించారండి. ప్రస్తుతానికైతే తోటకూర వేశాను, రెడ్ బెండ్ కూడా ఆయనే ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉందండి, అడిగిన వెంటనే సీడ్స్ ఇచ్చారు, అవి కూడా బాగా గ్రోత్ అయినాయి. ఇంకా మీకు చెప్పక్కర్లేదు, బంతిపూల నారైతే పెట్టాను కదండి, సూపర్ అంటే సూపర్గా ఎదుగుతున్నాయి. దాంతోపాటు ఇంకొక చిన్న సమస్య చూడండి, ఇక్కడ గొల్లబామలు ఇవి నా మొక్కలన్నింటిని ఎలా తినేస్తుంది చూడండి. ఒకసారి చూడండి ఎంత చక్కగా తింటుందని. దీనికి ఏదైనా సొల్యూషన్ ఉంటే ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే మొక్కలన్నింటినీ తినేస్తుందని చూడండి ఎంత చక్కగా తింటుందని. అది నేను వీడియో తీస్తున్నానన్నా కూడా భయం కూడా లేకుండా ఎంత దాని పని అది చేసుకుంటా పోతుంది. ఓకేనండి, పోలేండి, ఒక ఆకే కదా తినివ్వండి. ఇది ఒక టబ్లోని ఇలాగా ప్రతి టబ్లోని కూడా బతికేసినాయండి మంచిగా చక్కగానే. వీటికి కొద్ది రోజుల్లో మొగ్గలు కూడా వచ్చేస్తాయి అనుకుంటున్నాను నేను. అలాగే ఇది సామదుంప పెట్టాను కదండి, అది దుంప ఇంకా కొంచెం బాగా స్లోగా గ్రోత్ అవుతుంది. ఈలోగా అని చెప్పని చెప్పి వైట్ని డబల్ షేడ్ ఉన్న పింక్ కలర్ అయితే గడ్డి గులాబీ పెట్టాను అంతే నేను. చూడండి బకెట్ నిండా స్ప్రెడ్ అయిపోయింది చూడండి. ఇదైతే ఒక ఫ్లవర్ బుకేలా ఉంటుంది. ఇంకా ఎండ రాలేదండి, అందుకే విచ్చుకోలేదు. మీకు ఒకసారి ఒకవేళ ఎండ వస్తే కనుక నేను పిక్ తీసి యాడ్ చేస్తాను. ఇదండి అసలైంది మన పొట్లకాయ పాదు అయితే చక్కగా ఒక తీగ అయితే వచ్చింది. అసలు రాదేమో ఇది అనుకున్నాను డౌట్ డౌట్ కానీ చూడండి ఒక్క తీగ, అన్ని సీడ్స్ పెట్టుకుంటే ఒక్కటంటే ఒకటి వచ్చింది. అందుకే దీన్ని చాలా అపురూపంగా చూసుకుంటున్నాను. కాకరపాదకి బలం సరిపోలేదో ఏంటోనండి, అన్నీ కూడా మేల్ ఫ్లవర్సే వస్తున్నాయి, ఫీమేల్ ఇంకా ఫ్లవర్స్ అయితే రాలేదు. అదే ఆలోచిస్తున్నాను, బోన్ మీల్ కానీ లేకపోతే ఏమైనా వర్మీ కంపోస్ట్ కానీ ఏదైనా ఇంట్లో తయారు చేసిన ఫ్రూట్ లిక్విడ్ కానీ ఏమైనా ఇవ్వాలి. అలాగే పక్కకు వస్తే చూడండి ఎల్లో కలర్, బాబా నిజంగా మనం డబ్బులు పెట్టుకునే పెద్ద పెద్ద గులాబీ మొక్కల కంటే కూడానండి, మా అక్కగారు అమ్మాయి తీసుకొచ్చి ఇచ్చిందండి నాకు మొక్కలు పిచ్చానని చెప్పి తెలిసి చిన్న చిన్న స్టెమ్స్ తీసుకొచ్చి పెడుతుంది చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయని. పైసా ఖర్చు పెట్టలేదు దీని మీద, కానీ ఫుల్ కలర్ఫుల్ మాట. వంకాయ మొక్కలు అయితేనండి హెల్దీ అంటే హెల్దీయే, మీకు ఇంక నేను ఏం వివరించక్కర్లేదు. ఒకసారి చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులతోటి ఎంత పచ్చగా పూత కూడా స్టార్ట్ అయింది, అంత బాగున్నాయి నిజంగానే. దాని పక్కనే చూడండి ఇది మన బొబ్బరి చిక్కుళ్ళు బరబాటి, చాలా అంటే చాలా హెల్దీగా ఉంది నిజంగా. చాలా చాలా పెద్ద పెద్ద ఆకులతోటి మంచిగా ఉంది. తొందరలోనే దీనికి కూడా ఫ్లవరింగ్ వస్తే ఇంకా మన గార్డెన్లోని కాయగూరలకు లోటు ఉండవు. ఈ చుక్కకూర టబ్లో చూడండి గంగవాయిల మొక్క పెరిగిపోతుంది, పక్క నుంచి తులసి మొక్కలు గడ్డి అన్నీ పెరిగిపోతున్నాయి. దాంతోపాటు చూడండి నేనైతే పొనగంటాకు గోంగూర కట్టలో చిన్నది దొరికితే పెట్టుకున్నాను. ఇదైతే ఎలాగైతే నేను ఒక కొమ్మ బతికింది చూడండి, స్టెమ్స్ దగ్గర చిగుర్లు, అలాగే ఇంకొంచెం కిందన కూడా చిగుర్లు వచ్చింది. దీన్ని కూడా ఫ్రై చేసుకోవడం, పప్పులో వేసుకోవడం అనేది చేయడం కోసం అని చెప్పి ఇది కూడా ఒక రూపాయి పెట్టి కొనలేదండి, ఫ్రీగానే మనకు గోంగూర కట్టలో వచ్చింది. ఏదైనా ఫ్రీగా వచ్చిన దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కదా. అలాగని అన్నీ ఫ్రీ కోసం ఆలోచించమండి, ఏదో మొక్కల పిచ్చి కోసం. చూసారా, మళ్ళీ ఇందులో తోటకూర, చుక్కకూర అయితే మటుకు ఈ గడ్డి ఇవే బలం తీసేసుకుంటున్నాయి. నేను ఈవినింగ్ అయితే మటుకు ఖచ్చితంగా ఖాళీ చేసుకుని గడ్డి అంతా కూడా తీసేసుకుంటానండి.